గత రెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షానికి రాళ్లవాగు వరద ఉధృతిలో డీసీఎం వ్యాను కొట్టుకుపోయిన ఘటనలో వాహనంలో ప్రయాణిస్తున్న ఐదుగురు వ్యక్తులు కొట్టుకుపోయిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రం శివార్లో చోటు చేసుకుంది. మహబూబాబాద్ కే సముద్రం రహదారిలో రాళ్లవాగు కల్వర్టుపై నుంచి ఉధృతంగా ప్రవహిస్తుంది. రంగారెడ్డి జిల్లా కొంపెల్లి నుంచి రాజమండ్రికి వెళ్తుండగా మార్గ మధ్యలో రాళ్లవాగులో డీసీఎం వ్యాను కొట్టుకుపోయింది. రాజమండ్రికి చెందిన నాగభూషణం, సునీలు, గుంటూరుకు చెందిన వేణు, కోటయ్య, మహబూబాబాద్కు చెందిన దుర్గా ప్రసాదులు వ్యాన్లో ప్రయాణం చేస్తూ వరద ఉధృతికి కొట్టుకుపోయారు. విషయం తెలుసుకున్న పోలీసు, రెస్క్యూ టీం సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. డీసీఎం వ్యాను చెట్టును కొట్టుకొని కాపాడాలని ఆర్తనాదాలు చేస్తూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నరక యాతన పడుతున్న వారిని కాపాడేందుకు రెస్క్యూ సిబ్బంది, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంయుక్తంగా తాళ్లు, ట్యాబ్లతో వ్యాన్ వద్దకు వెళ్లి కాపాడే ప్రయత్నం చేశారు. అయితే రాజమండ్రికి చెందిన నాగభూషణం ట్యాబ్ను పట్టుకుని ప్రవాహం నుంచి బయటకు తీసుకొస్తుండగా ప్రమాదవశాత్తు వరద ప్రవాహంలో గల్లంతయ్యాడు. హైదరాబాద్ నుంచి వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోటు సహాయంతో వరద ప్రవాహంలో చిక్కుకొని ఐదు గంటల పాటు నరకయాతన అనుభవించిన నలుగురు వ్యక్తులను కాపాడారు.
సుమారుగా ముప్పై సెంటీమీటర్ల ఆవరేజ్గా ముప్పై సెంటీమీటర్ల వర్షం కురవడం జరిగింది. ఇనుగుర్తి మండలం లోపల ఫార్టీ సెంటీమీటర్స్ వర్షం అనేది రావడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కువ మనది ఆరెంజ్ జోన్లు ఉన్నప్పటికీ రెడ్ జోన్ ఉన్న దానికంటే ఎక్కువ వర్షం రావడం వల్ల చాలా మట్టుకు మనకు ఆకేరు వాగు, తర్వాత మున్నేరు వాగు, తర్వాత అదేవిధంగా పాలేరు వాగు, ఈ మూడు వాగులు కూడా ఓవర్ఫ్లో అయినాయి. తర్వాత సుమారుగా థర్టీ ట్యాంక్స్ ఇప్పటికీ బ్రీచ్ అయినాయి. దాంతో ఎక్కువ వాటర్ రావడం వల్ల మన కేసముద్రం దగ్గర రైల్వే ట్రాక్ కూడా కొంత కొట్టుకుపోవడం జరిగింది అయోధ్య లోపల ట్యాంక్ తెగడం వల్ల. అదేవిధంగా జిల్లా లోపల మనకు అన్ని చోట్ల కూడా ఇప్పుడు ఆకేరు వాగు ఏరియా లోపల చాలా పాలేరు వాగు కానీ ఆకేరు వాగు ఏరియా లోపల సరౌండింగ్ విలేజ్ లోపల కొన్ని గ్రామాల లోపల వాటర్ రావడం జరిగింది. రెవెన్యూ వాళ్ళు, తర్వాత పోలీస్ వాళ్ళు, తర్వాత పంచాయతీరాజ్ వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్తో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ అవుతుందో వాళ్ళను ఇంట్లో ఖాళీ చేయించి ఎత్తైన ప్రదేశంలో పంపించడం, అదేవిధంగా రిహాబిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది.